హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు నేను తయారు చేయబోతున్న రెసిపీ కాకరకాయ కాయలుగా ఫ్రై చేస్తున్నానండి. గుత్తి కాకరకాయ అన్నమాట. కాయ కాయగా ఫ్రై చేస్తున్నాను. ఇది నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఈ తొడియాలు, ముందు పక్క తొడియాలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న ఘాటులాగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఇలా ఘాటులాగా పెట్టుకుని ఇలా ఓపెన్ చేసుకొని దీనిలో మనం ప్రిపేర్ చేసుకునే కారాన్ని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కాకరకాయలన్నిటినీ నీట్గా ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలోకి మసాలా కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ముందుగా ఎండుమిర్చి ఒక 20 తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర అండి, కొబ్బరి 2 స్పూన్లు ఎండు కొబ్బరి అండి, చిన్నగా కట్ చేసుకున్నాను 2 స్పూన్లు ఇది. ఒక 15 వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి ఎక్కువ వేసుకోవటం వల్ల ఈ కారం అనేది చాలా బాగుంటుందండి, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇన్ని ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి, సరేనా? ఓకే అండి, ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీటన్నిటిని కారం మిక్సీ పట్టుకోవాలన్నమాట. 1 by 1 వేసుకుంటూ చూపిస్తాను. ఇప్పుడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందామండి. ఈ పచ్చివేనండి, ఫ్రై చేయ అవసరం లేదు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. ఆ తర్వాత కొబ్బరి తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి కూడా వేసుకోవాలి. అలాగే ధనియాలు పచ్చివేనండి, ఇవి వేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా. తర్వాత ఫైనల్గా వెల్లుల్లి, అలాగే ఈ కారానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకండి ఉప్పు వేస్తున్నాను. దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఓకే అండి, మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుందాము.
ఓకే అండి, కారం ప్రిపేర్ అయిపోయింది. చూశారు కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ కారం వల్లే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కాయల్లో పెట్టుకుందాము. కొంచెం ఎలా ఓపెన్ చేసుకొని దీనిలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ పెట్టుకోవాలండి. అయింది, చక్కగా అన్నీ పెట్టేసుకున్నాను. కొన్ని గింజలు లేకుండా ఖాళీగా ఉన్నాయి కదండి, మీరు చూసే ఉంటారు. అవి ఎందుకు తీసేసానంటే గింజలు కొంచెం లైట్గా పండినట్లుగా అనిపించింది అనమాట. కాయ అంతా గట్టిగానే ఉంది, కొంచెం లైట్గా పండినట్లు గింజలు అనిపించినాయి, అందుకని తీసాను అనమాట. ఓకేనా, ఇలా అన్నీ పెట్టుకోవాలి. కాకరకాయల్లో ఈ కారాన్ని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకుందాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఈ ఆయిల్ నేను ఒక 100 గ్రాములకి అలా వేసానండి. కొంచెం ఎక్కువే పట్టిద్ది ఆయిల్, ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. ఫ్రై అవ్వాలి కదా మంచిగా. ఇప్పుడు ఆయిల్ కాగిందనమాట. ఈ కాకరకాయలని ఇందులో వేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా 1 by 1 పెట్టుకోవాలి. ఓకే అండి, కాకరకాయలు ఒక పక్క ఫ్రై అయినాయి, తిప్పుకుందాము. ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అయిద్దండి. నిదానంగా ఫ్రై చేసుకోవటం వల్ల లోపల వాటర్ ఉంటుంది కదండి కాకరకాయలు, అవి చక్కగా డ్రైగా ఫ్రై అయిపోయి కూర కూడా ఒక వారం పాటు నిల్వ ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఫ్రై అయిపోయినాయి చూసారు కదా, తీసేసుకుందాము. ఇంకెలా అయితే సరిపోతుంది. ఓకే అండి, మొత్తం ఫ్రై చేసుకున్నాము, తీసేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి.
ఇదిగోండి, ఒక ఆనియన్ తీసుకున్నాను నేను, సన్నగా కట్ చేసుకొని వీటిని వేసుకొని వీటిని కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అండి, ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇందాక కారంలో వేసాను ఉప్పు దానికి సరిపడా. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి కొంచెం వేసుకుందామండి. కొంచెం ఒక అర స్పూన్కి వేసాను. వీటిని కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ సరిగా ఫ్రై అవ్వకపోతే అవి కూడా కాకరకాయలు కూడా మెత్తగా అయిపోతాయండి. అందువల్ల ఈ కాకరకాయలు మంచిగా ఉండాలంటే ఈ ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఎలా ఫ్రై చేసుకోవటం వల్ల ఒక వారం పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. పసుపు కూడా వేసుకుందాం, కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కలుపుకోవాలి. కాకరకాయ ఫ్రై ఇలా చేస్తే కొంచెం టైం తీసుకుంటుందండి, విసుక్కోకుండా కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూశారు కదండి, ఎర్రగా ఫ్రై అయినాయి. ఇప్పుడు కాకరకాయలు స్టఫ్ చేసుకున్న కారం ఉంది కదండి, కారాన్ని కూడా వేసేసుకుందాము. ఇది చక్కగా అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ కారమేనండి అన్నంలో కలిసిద్ది మంచిగా. ఇప్పుడు ఈ కాకరకాయలను కూడా వేసేసుకుందాము. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఇంకా ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే కారం మాడిపోయింది మళ్ళీ. చూసుకొని నిదానంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, ఇక ఆ వేడికి చక్కగా రోస్ట్గా అయిపోయిద్ది. మీకు నల్లగా కనిపిస్తున్నాయేమో వీడియోలో మాడిపోయినట్లుగా, అలా ఏమీ లేదండి, మంచిగా ఉన్నాయి. బాగా స్లోగా ఫ్రై అయినాయి కదా, అలా కనిపిస్తున్నాయేమో, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, మంచిగా ఉంటాయి అన్నమాట. చూసారుగా, ఈ కారం చక్కగా అన్నంలో కలుపుకొని తింటే స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఓకే అండి, కర్రీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.